కృష్ణాపురం అనే ఊరిలో రామన్న అనే ఒక వ్యక్తి ఉండేవాడు. రామన్న చాలా మంచివాడు, కానీ అమాయకుడు. ఒకసారి రామన్న భార్యకు విపరీతమైన అనారోగ్యం చేసింది. రామన్న ఒక చిన్న వ్యాపారి, ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేవు. తనకి వచ్చిన దాంట్లోనే సర్దుకొని భార్యాభర్తలు జీవించేవాళ్ళు. అయితే భార్యకు ఉన్నట్టుండి అనారోగ్యం చేయడంతో డబ్బులు చాలా అవసరమయ్యింది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో రామన్న ఆ ఊరిలో ఉన్న కనకయ్య అనే వ్యాపారస్తు దగ్గరకు అప్పు అడగడానికి వెళ్తాడు. రామన్న కనకయ్యను 1000 వరహాలు అప్పు కావాలని అడుగుతాడు. అందుకు కనకయ్య,
ఏ తాకట్టు లేకుండా నీకు 1000 వరహాలు ఇవ్వడం అంటే కొంచెం ఆలోచించవలసిన విషయమే. అయితే నీ భార్యకు అనారోగ్యంగా ఉంది కాబట్టి నీకు 1000 వరహాలు ఇస్తాను. అయితే వడ్డీ మాత్రం సంవత్సరానికి 500 వరహాలు కట్టాలి. దానికి సమ్మతమేనా?
అని అడుగుతాడు కనకయ్య. రామన్న కనకయ్య చెప్పిన దానికి సరేనని ఎలాగో అలాగా అసలు తొందరగా తీర్చేస్తే వడ్డీ బాధ తన పైన ఉండదని భావించాడు. కనకయ్య ఒప్పంద ప్రకారం పేపర్ తయారు చేసి రామయ్య దగ్గర సంతకం పెట్టించుకొని 1000 వరహాలు రామన్నకిచ్చి పంపిస్తాడు. సంవత్సరం గడిచింది. ఒప్పంద ప్రకారం రామన్న కనకయ్యకు 500 వరహాలు, తను అలాగే చాలా కష్టపడి కనకయ్యకి ఇవ్వవలసిన 1000 వరహాలు అసలు వడ్డీ మొత్తం తీర్చేద్దామని కనకయ్య ఇంటికి వెళ్తాడు. సంగతి చెప్పి కనకయ్యకి డబ్బు ఇవ్వకపోగా,
ఇదేంటి రామన్న, 1000 వరహాలు ఎందుకు తెచ్చావు? అసలు ఇమ్మని ఒప్పంద పత్రంలో లేదే.
అని అనడంతో రామన్న ఆశ్చర్యపోతాడు.
అదేంటి కనకయ్య గారు, మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావడం లేదు.
అలా అనడంతో కనకయ్య ఒప్పంద పత్రం తీసి చూపిస్తాడు. అందులో ఏముందంటే 1000 వరహాలు రామన్నకు ఇచ్చినందుకు గాను రామన్న ప్రతి సంవత్సరం 500 వరహాలు చెల్లించవలసి వస్తుంది. దీనిలో అసలు ప్రస్తావన ఎక్కడా లేదు
చూసావుగా రామన్న, 500 వరహాలు సంవత్సరానికి ఇస్తూ ఉంటే చాలు, ఇక అసలు చెల్లించవలసిన అవసరం ఏమీ లేదు
అని చెప్పడంతో రామన్న ఆశ్చర్యపోతాడు. మతిపోతుంది రామన్నకు
ప్రతి సంవత్సరం 500 వరహాలు అంటే ఎక్కడి నుండి తెచ్చి కట్టాలి? ఇది అన్యాయం
అని ఎంతగానో నచ్చజెప్పాలని ప్రయత్నిస్తాడు. కానీ కనకయ్య,
ఇప్పుడు ఇలా అంటే ఎలా రామన్నా? ఆ రోజు ఒప్పందం రాశాను, నువ్వు సంతకం కూడా పెట్టావు.
ఇక ఒప్పంద పత్రం ప్రకారం చేయడం తప్ప ఇక చేసేదేమీ లేదు
అని అంటాడు. ఇక చేసేదేమీ లేక రామన్న గ్రామ మునుస్వామి ధర్మయ్య దగ్గరకు పరిగెడతాడు. ధర్మయ్య చాలా నిజాయితీపరుడు. రామన్న ధర్మయ్య దగ్గరికి వెళ్ళి తన సమస్యను, జరిగిన విషయం అంతా చెప్పుకొని,
మీరే నాకు ఎలాగైనా న్యాయం చేయాలి ధర్మయ్య గారు. ఆ రోజు నా భార్య అనారోగ్యంగా ఉండడంతో త్వర త్వరగా వెళ్ళాలని కంగారులో ఆ రోజు ఒప్పంద పత్రం సరిగ్గా చదవలేదు. కానీ కనకయ్య గారు ఇంత మోసం చేస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు.
ధర్మయ్య రామయ్యను ఓదార్చి కనకయ్యను కూడా పిలిపిస్తాడు. కనకయ్యకు నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తాడు ధర్మయ్య. అయితే కనకయ్య మాత్రం దానికి ఏమాత్రం ఒప్పుకోడు
ఒప్పంద పత్రంలో రాసిన ప్రకారం జరిగితేనే కుదురుతుంది, లేదంటే నేను ఒప్పుకోను
అని పట్టుపట్టడంతో సరే విచారిస్తాను అని చెప్పి కనకయ్యను పంపించేసి రామయ్యతో ధర్మయ్య ఈ విధంగా చెప్తాడు
రామన్న, కనకయ్య దీనికి మొండిగా మాట్లాడుతున్నాడు కనుక ఇక ఒకే ఒక ఉపాయం ఉంది. అది ఏంటో చెప్తాను విను. నువ్వు అసలు రామన్నవే కావని సోమన్నవని ఒక ధృవీకరణ పత్రం పుట్టించగలను. దానివల్ల ఒప్పంద పత్రం ప్రకారం నీకు ఎటువంటి ఇబ్బంది రాదు. కనకయ్య ప్రతి సంవత్సరం నిన్ను వడ్డీ అడగలేడు. ఇది ఒక్కటి తప్ప వేరే మార్గం కనిపించడం లేదు
అని అంటాడు ధర్మయ్య.
మీరు ఎలా చెప్తే అలాగే ధర్మయ్య గారు. ఈ సమస్య నుండి బయటపడితే అంతే చాలు
అంటాడు రామన్న.
అయితే కనకయ్యతో కాస్త జాగ్రత్తగా ఉండు.
అయితే కనకయ్య రామయ్య పేరు మార్చి సోమన్న అని ధృవీకరణ పత్రాలు పుట్టించి రామన్నకు ఇస్తాడు. అయితే కొన్ని రోజుల తర్వాత రామన్న దగ్గరికి కనకయ్య వడ్డీ కోసం వెళ్తాడు. అప్పుడు రామన్న ధృవీకరణ పత్రాలు చూపించి అసలు తన పేరు రామన్నే కాదని సోమన్న అని చెప్పడంతో కనకయ్య కంగు తింటాడు. రామయ్య ఎంతో తెలివిగా తప్పించుకున్నాడని ఎంతో కోపం వస్తుంది కనకయ్యకు. కొంతకాలం గడిచిన తర్వాత రామయ్య దగ్గరకు పొరుగురు నుండి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి రామయ్యతో దూరపు బంధువులు చనిపోయారని, వారి ఆస్తి మొత్తం రామన్న పేరు మీద రాశారని చెప్తాడు. అయితే ఆ పత్రాలు రామన్నకివ్వడం కోసం ఊరిలో ఒక పెద్ద మనిషి దగ్గర రామన్న అనే పేరు మీద ధృవీకరణ పత్రం చేయించాలని అనుకుంటారు. ఆ వచ్చిండే వ్యక్తి ఊరిలో కనకయ్య అనే వ్యాపారి
మాకు చాలా పరిచయం. అతనితో వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి. అతను నువ్వు రామయ్యవు అని పత్రం ధృవీకరిస్తే ఆస్తి పత్రాలు నీ చేతిలో పెట్టి మేము వెళ్ళిపోతాం
అని చెప్తాడు. ఆస్తి విలువ 1,00,000 వరహాలు. అయితే రామన్న అంత మొత్తంలో డబ్బులు తనకు వస్తే జీవితంలో ఏదో ఒక రకంగా స్థిరపడచ్చు కదా అని ఆలోచించుకొని తప్పేది లేక కనకయ్య దగ్గరకు వెళ్ళి నేను రామన్ననే అని ధృవీకరించమని అడుగుతాడు. అప్పుడు కనకయ్య,
నువ్వు రామన్నవే అని ఒప్పుకుంటే నాకు ప్రతి సంవత్సరం 500 వరహాలు చెల్లించాలి. మరి దానికి సమ్మతమేనా? నువ్వు సోమన్నవు అన్నావు కదా
అని అంటాడు. అప్పుడు రాజన్న,
సరేనండి కనకయ్య గారు, మీకు 500 వరహాలు చెల్లిస్తాను
అని చెప్పడంతో కనకయ్య ఒక పత్రం తీసుకువచ్చి దానిలో తనే రామన్నను అని ఒక సంతకం పెట్టమంటాడు. రామన్న సంతకం పెట్టిన వెంటనే పక్క ఊరు నుండి వచ్చిన వ్యక్తి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. రామన్నకు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. అప్పుడు కనకయ్య,
ఇదంతా నేనే చేయించాను. నువ్వు నాకు అప్పు ఎగ్గొట్టి నాకు డబ్బు చెల్లించకుండా తిరుగుదామనుకుంటున్నావా? ఇప్పుడు నువ్వు రామన్నవని ఒప్పుకున్నావు. ఇక నువ్వు నాకు డబ్బు కట్టక తప్పదు
అని అంటాడు.
ఆస్తి లేదు గీస్తి లేదు, ఇదంతా నేను ఆడిచ్చిన నాటకమే
అని కనకయ్య అనడంతో రామన్నకి మతిపోతుంది
ఆలోచించకుండా ఎంత పెద్ద పొరపాటు చేశాను
అని కంగారు పడుతూ మళ్ళీ ధర్మయ్య దగ్గరికి పరిగెడతాడు. ధర్మయ్య రామయ్య చేసిన పనికి ఈసారి గట్టిగా తిట్టి పరిష్కారం ఆలోచిద్దామని చెప్పి రామన్నను పంపించేస్తాడు. మర్నాడు రామన్నను కనకయ్యను ఇద్దరినీ పిలిపించి ధర్మయ్య విచారణ చేస్తాడు. ధర్మయ్య కనకయ్య ఒప్పంద ప్రకారం,
నువ్వు ప్రతి సంవత్సరం 500 వరహాలు చెల్లించాలి. చెల్లిస్తావా లేదా
అని అడుగుతాడు రామన్నను.
నేను ఇవ్వలేనండి, నా స్తోమత మీకు తెలుసు కదా
అని అంటాడు.
అయితే నిన్ను కారాగారానికి పంపడం తప్ప నేనింకా ఏమీ చెయ్యలేను
అని అంటాడు ధర్మయ్య. దానికి రామయ్య అంగీకరిస్తాడు. కనకయ్య వెంటనే రామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రామయ్య భార్యతో,
ఇదిగో నీ భర్తకు శిక్ష పడింది, ఇప్పుడు కారాగారానికి తీసుకువెళ్తున్నారు. నువ్వు కనుక డబ్బులు చెల్లించావంటే నీ భర్త బయటికి వచ్చే అవకాశం ఉంది
అని చెబుతాడు. అందుకు రామన్న భార్య, పర్లేదులేండి, ఆయన కారాగారంలోనే ఉండనివ్వండి, ఇక్కడున్నా అక్కడున్నా ఒక్కటే, నాకేమీ బెంగలేదు డబ్బు మాత్రం చెల్లించడం మా వల్ల కాదు అని చెప్పడంతో కనకయ్య ఆశ్చర్యపోతాడు. ఇక చేసేదేమీ లేక ఇంటికి వెళ్తాడు. ఇక రామన్న ఇదంతా తన భార్యకు ముందే చెప్పి ఉంచాడు. ధర్మయ్య రామయ్యతో కొంతకాలం కనిపించకుండా ఎక్కడైనా రహస్యం ఉన్న చోట ఉండమని రామన్నకు చెప్తాడు. భార్యకు కూడా ఈ విషయం తెలుసు కనుక తను కూడా ఏమీ కంగారు పడలేదు. ఇదంతా ఏమీ తెలియని కనకయ్య రామన్న కారాగారంలో ఉన్నాడనుకొని కొంతకాలం మౌనంగా ఉంటాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత రామన్న మామూలుగా ఊర్లో తిరిగినట్టు కనిపిస్తాడు కనకయ్యకు. కనకయ్య రామన్నను
ఇదేమిటి, నువ్వు కారాగారంలో ఉండాలి కదా
అని అడుగుతాడు.
నన్ను సత్ప్రవర్తన కింద 2 రోజుల క్రితమే విడుదల చేశారు కనకయ్య గారు
అని రామన్న చెప్తాడు.
అలాగా, అయితే సరే, నా డబ్బులు నాకివ్వు
అని అడుగుతాడు. అప్పుడు రామన్న,
ఇంకెక్కడ డబ్బు అండి, మీకు డబ్బు ఇవ్వనందుకు నేను శిక్ష అనుభవించేశాను కదా, ఇక దానికి నాకు ఎటువంటి సంబంధము లేదు. శిక్ష పడిన తర్వాత ఒప్పందం అంతా రద్దయిపోయినట్టే
అని రామన్న చెప్తాడు. కనకయ్య తన పథకమంతా బెడిసి కొట్టినందుకు ఎంతో విచారిస్తాడు. అలా రామన్నను అంత తేలిగ్గా వదిలిపెట్టేయడం కనకయ్యకి ఏమాత్రం ఇష్టం లేదు. కొంతకాలం గడిచింది. ఒకరోజు రామన్న దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. తను పక్కూరు నుండి వస్తున్నానని, తన కొడుకు పాఠశాలలో చదవడం కోసం పాఠశాలలో ఎవరైనా సిఫార్సు చేస్తే బాగుంటుందని అన్నారని చెబుతాడు. అయితే వాళ్ళు కొంచెం పలుకుబడి, కొంచెం మర్యాద ఉన్న వ్యక్తి ఎవరైనా సిఫార్సు చేస్తే బాగుంటుందని చెప్పాడు. నేను ఊరిలో అడిగితే మీ పేరు చెప్పారని, తను ఆ సాయం కోసం వచ్చానని చెప్తాడు. ఈసారి రామన్న ఆ వ్యక్తి తెచ్చిన పత్రాన్ని ఒకటికి రెండు సార్లు పరిశీలించి చదువుతాడు. అయితే ఆ వ్యక్తి చెప్పిందంతా అందులో ఉంటుంది. ఒక్క సంతకం చేయడం వల్ల ఒక వ్యక్తికి మంచి జరుగుతుంది కదా అనుకొని ఆ పేపర్ మీద సంతకం పెడతాడు. అయితే అక్కడికొచ్చిన వ్యక్తి కనకయ్య మనిషి అని రామన్నకు తెలీదు. రామన్న ఏమాత్రం అనుమానించలేదు కూడా. ఇప్పుడు అనుకున్న పని అయిపోయింది కనుక ఆ వ్యక్తి పత్రాలను తీసుకొని కనకయ్య దగ్గరికి వెళ్ళాడు. కనకయ్య ఇదంతా మాయమయ్య సిరాతో రాయించాడు. కాబట్టి రామన్న చదివిందంతా నిజమే అయినా కాసేపటికి అదంతా మాయమైపోతుంది. సంతకం మాత్రం మిగులుతుంది. ఇదంతా తెలియని రామన్న సంతకం మాత్రం పెట్టేశాడు. కాబట్టి అదంతా మాయమైపోయింది కనుక మళ్ళీ కనకయ్య అత్యాశకు పోయి రామన్న తన దగ్గర 10,000 వరహాలు అప్పు తీసుకున్నట్టు, దానికోసం ప్రతి సంవత్సరం 1000 వరహాలు చెల్లించవలసిందిగా ఒప్పందం కుదుర్చుకున్నట్టు రాస్తాడు. మర్నాడు అదే పత్రం తీసుకొని ధర్మయ్య దగ్గరకు వెళ్తాడు. ధర్మయ్య అది చూసి చాలా ఆశ్చర్యపోతాడు.
సరే, రామన్నను పిలిచి విచారిస్తాను, మీరు వెళ్ళండి
అని కనకయ్యతో చెప్పి రామన్నను పిలిపిస్తాడు. జరిగిందంతా రామన్నతో చెప్పగా తను ఎవరి దగ్గర అప్పు తీసుకోలేదని, పక్కూరు నుండి ఒక వ్యక్తి వచ్చి తనని సాయం అడిగితే దాని మీద సంతకం పెట్టానని మాత్రమే చెప్తాడు. ఇప్పుడు ధర్మయ్యకు పూర్తిగా అర్థమయ్యింది
అయితే ఇదంతా కనకయ్య చేశాడన్నమాట
అని ధర్మయ్య అర్థం చేసుకొని,
అయినా రామన్న, ఎన్నిసార్లని మోసపోతావు? ఎవరో వచ్చి నువ్వు మంచివాడివి, బాగా పలుకుబడి ఉన్నవాడివి అంటే నిన్ను నువ్వు మర్చిపోయి సంతకం పెట్టేయడమేనా? ముందు వెనక ఆలోచించొద్దు. ఊరిలో పలుకుబడి ఉన్నవారు నలుగురైదు మంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా నీ దగ్గరికే ఎందుకు వచ్చాడు? ఇలా అనుమానం రావాలి కదా
అని గట్టిగా మందలించి,
సరే, ఏదో ఒకటి ఆలోచిస్తాను, ఇక నువ్వు వెళ్ళు
అని చెప్పి రామన్నను పంపించేస్తాడు. తరువాత కొన్ని రోజులకు కనకయ్య దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి తనను ధర్మయ్య పంపించాడని చెప్తాడు. ఆ వ్యక్తి చేతిలో ఒక పత్రం ఉంది. అందులో ఊరులో రోడ్డు, భవనాలు విస్తరణ, మరికొన్ని అభివృద్ధి చేయబడుతున్నట్టుగా ఉంది. దాని ప్రకారం ఊరిలో పలుకుబడి ఉన్న పేర్లందరివి రాసి ఉంది. అందులో కనకయ్య పేరు కూడా ఉంది. ఆ పత్రం మీద సంతకం చేయించాలని, దానికోసం ధర్మయ్య తన దగ్గరికి పంపించాడని చెప్తాడు ఆ వ్యక్తి. మొదట తన దగ్గరికే వచ్చానని చెప్పడంతో తనని ఒక పెద్ద మనిషిలా గుర్తించినందుకు తెగ సంతోషపడిపోయి సంతకం పెట్టి పంపిస్తాడు. కనకయ్యకు విచారణ నిమిత్తం ధర్మయ్య నుండి ఒక పిలుపు వస్తుంది. ధర్మయ్యకు ముందు చూపించిన పత్రం ప్రకారం విచారణ జరుగుతుంది. ధర్మయ్య కనకయ్యను అక్కడికి పిలుస్తాడు. కనకయ్య వెళ్ళగానే రామన్న కూడా అక్కడికి వస్తాడు. ధర్మయ్య కనకయ్యను
ఇప్పుడు చెప్పు కనకయ్య, నీ సమస్య ఏమిటో
అని అడుగుతాడు ధర్మయ్య. కనకయ్య వెంటనే తన దగ్గర ఉన్న పత్రం చూపించి,
ఇదిగోండి ధర్మయ్య గారు, రామయ్య నా దగ్గర 10,000 వరహాలు అప్పు తీసుకున్నాడు. దానికి కాను ప్రతి సంవత్సరం 1000 వరహాలు కట్టడానికి నాకు ఒప్పుకున్నాడు. మీరే నాకు ఆ డబ్బు ఇప్పించాలి
అని చెప్తాడు. రామన్న ఇంతలో ధర్మయ్యకు ఒక పత్రం చూపించి,
చూడండి ధర్మయ్య గారు, ఈ కనకయ్య నా దగ్గర 20 వరహాలు అప్పు తీసుకున్నాడు. దానికి కాను నాకు ప్రతి సంవత్సరం 2000 వరహాలు ఇస్తానని ఈ ఒప్పంద పత్రంలో రాశాడు.
అని అడగడంతో కనకయ్య ఆశ్చర్యపోతాడు.
ధర్మయ్య గారు, ఇదంతా మోసం. నేనెప్పుడు రామయ్య దగ్గర అప్పు తీసుకున్నాను? అసలు అతనికి నాకు అంత అప్పు ఇచ్చే స్తోమత ఉందా? ఒక్కసారి ఆలోచించండి
అని అడుగుతాడు.
మరి అయితే కనకయ్య, 10,000 వరహాలు అతనికి ఏ ఉద్దేశంతో ఇచ్చావు? ఏదన్నా తాకట్టు పెట్టుకున్నావా
అని అడుగుతాడు. కనకయ్య ఏమీ లేదు అని చెప్పడంతో,
మరి ఇంత పెద్ద వ్యాపారస్తుడివి ఏదన్నా తాకట్టైనా పెట్టుకొని ఉండాలి, లేదా అప్పు ఇవ్వకుండా ఉండాలి. ఊరికే 10,000 వరహాలు అతనికి ఇచ్చావన్న దాంట్లో నమ్మశక్యంగా లేదు కదా
అని అంటాడు ధర్మయ్య. ఇప్పుడు కనకయ్యకు ధర్మయ్య, రాజన్న ఇద్దరూ కలిసి తను చేసిన మోసం తనకే తిప్పికొట్టారని అర్థమయ్యింది. అయితే ఆ రోజు వచ్చిన వ్యక్తి అభివృద్ధి కోసం
సంతకం పెట్టించుకొని తీసుకురమ్మని ఆ వ్యక్తిని పంపించాడనమాట.
ఇదంతా అర్థమైన కనకయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇప్పుడు ధర్మయ్య,
చూడు కనకయ్య, తప్పుడు ఆలోచనలు చేస్తే తప్పుడు ప్రయోజనాలే కలుగుతాయి. నువ్వు అన్యాయంగా రామయ్య దగ్గర డబ్బులు ఎందుకు కాజేయాలని చూస్తున్నావు? ఇటువంటి మోసపూరితమైన పనులు చేయడం వల్ల నీకే నష్టం జరుగుతుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు తెచ్చిన ఒప్పంద పత్రం నిజమైతే రామన్న తెచ్చిన పత్రం కూడా నిజమే అవుతుంది. రెండిటినీ ఒప్పుకోమంటావా
అని అడుగుతాడు. కనకయ్య ఇప్పుడు,
వద్దండి ధర్మయ్య గారు, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది. దయచేసి రెండిటినీ రద్దు చెయ్యండి. ఇంకెప్పుడు ఇటువంటి పనులు చెయ్యను. అత్యాశకు పోయి ఇటువంటి మోసానికి పాల్పడ్డాను. నన్ను క్షమించండి
అని కనకయ్య చెప్పడంతో ధర్మయ్య రెండు పత్రాలను అక్కడే చించివేసి ఇకపై ఇటువంటివి జరగకుండా చూసుకోమని కనకయ్యకు గట్టిగా చెప్పి పంపిస్తాడు. ఇక రామన్నతో అమాయకంగా ప్రవర్తించవద్దని బుద్ధి చెప్పి పంపిస్తాడు. ఇక ధర్మయ్యకు ఇటువంటి మోసాలకి శాశ్వత పరిష్కారం వెతకాలని అనిపించింది. ఇలా మళ్ళీ ఎప్పుడైనా ఎవరికైనా జరగవచ్చు
ఇలా ఎన్నిసార్లని ఎంతమందిని కాపాడగలడు? కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం చూడాలి.
అని అనుకొని తర్వాత రోజు ఊర్లో ఎవరైనా సరే ఇటువంటి ఒప్పందాలు చేసుకున్నప్పుడు తన సమక్షంలోనే చేసుకోవాలని ప్రకటించాడు. ఒకవేళ తన సమక్షంలో జరగని పక్షాన ఆ ఒప్పందం చెల్లదని దండోరా వేయించాడు. అప్పుడు తన సమక్షంలో మాట్లాడుకొని రాసుకుంటారు కనుక ఇటువంటి మోసాలు జరగవని భావించాడు. ఈ విధంగా కనకయ్య లాంటి మోసగాళ్ళు ఆటలు ఇక జరగలేదు. ఈ విధంగా ఊరిలో మోసాలు క్రమంగా తగ్గిపోయాయి. ఇలా కనకయ్య ఒక మంచి పరిష్కారం చూపించి గ్రామానంతా కాపాడాడు. కథ నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.